あ、ンナーブロナ Healthy required 33 क钱両, ა… विर maior notöt CASIさん तो न inhины मेंRad 50 स Matthew भाel गायाँ यह जा क О कहत अर सबकी हुआए capable को के बिर को सो low को गक्राशी प्रिये itu nah చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నాణి గారి పైన నిన్న జరిగినటువంటి నాడిని తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం ప్రజాస్వామ్యంలో కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు రాష్ట్రవ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఆ నాయకులకి ఈ ఎన్నికల్లో ఓడిపోతామనేటువంటి భయం క్లియర్ నిన్న జరిగినటువంటి సంఘటనలు ఒకసారి చూస్తే మనకు అర్థమవుతుంది మన ప్రాంతంలో ఎప్పుడు కూడా అటువంటి రాజకీయాలు లేవు అందున ఇక్కడ ముఖ్యంగా చంద్రగిరి కానీ తిరుపతిలో కానీ ప్రశాంతంగా ఉండేటువంటి ప్రాంతం ఇక్కడ ఫ్రాక్షన్ రాజకీయాలాగా తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్ కూడా పోలీస్ యంత్రాంగాన్ని కూడా మేము కోరుకుంటున్నాం ఖచ్చితంగా సక్రమంగా సరైనటువంటి సమయంలో స్పందించడం లేదు నిన్న జరిగినటువంటి దాడి సందర్భంగా ఆని ఇప్పుడే లోపల మాట్లాడాడు జరిగిన విషయాలన్నీ కూడా చెప్పడం కూడా జరిగింది పోలీసుకు ఇన్ఫార్మ్ చేసినా కూడా సక్రమంగా సరైన టైంలో వాళ్ళు అలర్ట్ కాలేదు రాలేదు అనే క్లియర్ కట్ గా ఆయన చెప్పడం జరుగుతా ఉంది గత ప్రభుత్వంలోనే అక్కడ ఉన్నటువంటి డిఎస్పీనో డిఏనో వైసీపీ వాళ్ళు పూర్తిగా ఎన్నికలు నిష్పక్షపాతంగా జరపడంలో కానీ అదేవిధంగా అక్కడ ఏనాటి అల్లర్లు కూడా జరగకుండా శాంతియుతంగా ఎన్నికల ప్రక్రియ అయిపోయిన తర్వాత ఈ రకమైనటువంటి పంద జరగడం అనేది నిజంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఇక్కడే కాదు నిన్న అన్ని నియోజకవర్గాల్లోనూ ఇదే రకమైనటువంటి పంద పలమనేరు నియోజకవర్గంలో అయితే రాత్రి ఎన్నికలైన తర్వాత కొడుతూ ఇప్పుడు రయ హాస్పిటల్లో ఇంటర్న్స్కే తీసుకొచ్చి పెట్టారు అంటే ఒకటి కాదు అన్ని నియోజకవర్గాల్లో పుమ్మనూరులో చూస్తే అక్కడ ఒక రకం తిరుపతిలో చంద్రగిరిలో చూస్తే ఇక్కడ ఒక రకం ప్రశాంతంగా ఉండే కుటుంబం పలమునేరులో కూడా ఇటువంటి రాజకీయాలు తీసుకొస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి విధానాలు ఆ యొక్క పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఏ రకమైనటువంటి ఆలోచన ధోరణి ఉందో మరి అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది దీన్ని పూర్తిగా కూడా ఖండిస్తున్నాం మేము మళ్ళీ కూడా పోలీసు ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి ముందస్తుగా ఫైండ్ అవర్ రెజిస్ట్రేషన్లో కూర్చోబెడుతున్నారు ఎందుకు కూర్చోబెడుతున్నారో అర్థం కావడం లేదు అంటే ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే ఎవరికి చేస్తున్నారని అడుగుతా ఉన్నా ఎవ్వరి నాయకుల్ని మీరు ఇబ్బంది పెట్టద్దండి మేము ఎవ్వరం కూడా ఎప్పుడూ ఎన్నికల్లో హింసకు ఆవు లేకుండా చేసినటువంటి సందర్భం ఉంది ఈరోజు మా నాయకులందరినీ తీసుకెళ్లి మీరు స్టేషన్లో పెట్టి బెదిరించే కార్యక్రమం చేస్తే ఎంత మాత్రం సభకు అడుగుతా విధంగా అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తం కూడా దాడికి పాల్పడినటువంటి వాళ్ళు దాని వెనక ఉండేవాళ్ళు వాళ్ళందరినీ కూడా ఇమీడియట్ గా అరెస్ట్ చేయండి ఆ ఇద్దరు ముఖర్లు తీసుకొచ్చి లోపల పెట్టడం కాదు నిజంగా ఆ దాడికి వెనక ఎవరైతే మొత్తం చేశారో దాన్ని ఇమీడియట్గా గా కంట్రోల్ చేస్తే కానీ ఇవన్నీ కూడా బయటకు రావు ఒక జడ్పీటీసీ సభ్యుడి భర్త కూడా డైరెక్ట్ గా ఒక ప్రజాప్రతినిధి భర్త ఒక సర్పంచి ఆ రకంగా ఇదే దాడిలో పాల్పరచుకొని డైరెక్ట్గా నేరుగా వచ్చి షోడో నీరు నీళ్ళు తీసాయడం సమ్మెట్లు తీసుకొచ్చుకోవడం మారణాయుగా తీసుకొచ్చి ఒక అభ్యర్థిని చంపే ప్రయత్నం చేస్తే ఎంతకంటే దాడులు ఉంటుందో అది కూడా స్ట్రాంగ్ ముందర మహిళా యూనివర్సిటీలో అట్టల నడిపుడులో ఇటువంటి సందర్భ సంఘటన చేస్తే మరి ఏం మెసేజ్ ప్రాంతానికి వెళ్తున్నామని అర్థం చేసుకోవాలి దీనికి మొత్తం కూడా యంత్రాంగం ఇమీడియట్గా అప్రమత్తం మొత్తం కావాలో ఇమీడియట్గా అటువంటి సంఘ వ్యతిరేక విద్రోహంలో ఇమీడియట్గా అరెస్ట్ చేసి వాళ్ళని లోపల పెట్టాలి అంతేగాని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వేలం తీసుకెళ్లి లోపల పెట్టే పరిస్థితి ఏందని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం ఖచ్చితంగా ఈ దాడిని ఖండిస్తున్నాం మీరు ఎప్పటికైనా పోలీస్ యంత్రాంగం అధికార యంత్రాంగం ఇమీడియట్గా దాన్ని కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నం చేయకపోతే తప్పకుండా తెలుగుదేశం పార్టీ శ్రేణులు బయటకు వచ్చి రోడ్లపైరస చేస్తారు దాన్ని ప్రతిఘటించే దానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఎవరు భయపడేటువంటి పరిస్థితి లేదు ఏదో చంపేస్తామనో లేదంటే ఏదో చంపే ప్రయత్నం చేస్తానో అంటే ఇంట్లో ముసిన పరిస్థితి అయితే లేదు ఖచ్చితంగా దీనికి ఫలితం పర్యవసానం అనిపించింది తెలియజేస్తున్నారు ఎట్లా కంట్రోల్ చేయాలని

పోలీసులు ప్రతి చోట కార్డర్ లో ఎలక్షన్ పోలింగ్ సంబంధించి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని చెప్పి మాటల్లో మైకల్ పెట్టి ఉద్దేశమంతా చెప్తున్నారు అటువంటిది స్ట్రాంగ్ రూమ్ దగ్గర అంతమంది రావాలంటే రావాల్సిన అవసరం లేదు అటువంటి సంఘటన లోపల అంతమంది ఉండాల్సిన అవసరం లేదు అంతమంది ఇంటెన్ ఇంటెన్సివ్గా అంటే ఉద్దేశపూర్వకంగా లోపలికి వచ్చారంటే దాడి ముందే ప్లాన్ చేశారని తెలియకుండా అర్థమవుతుంది దాన్ని పోలీస్ యంత్రాంగం ఎందుకు పసిగట్టు లేకుండా చేయాలని అది పోలీసులో సమాధానం చెప్పాలా పూర్తిగా పోలీసు వ్యవస్థ పోలీసులో సహకారంగా పోలీసు వ్యవస్థ

బ్యాక్ టు వైవీఆర్ ఛానల్ మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి